హాయ్ ఫ్రెండ్స్, మరోసారి మనం మన వీడియోలోకి వచ్చేసాం. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వచ్చేస్తే మనకి ఈరోజు చాలా విగ్రహాలు వచ్చాయి. అందులో కొన్ని విగ్రహాలు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది హనుమాన్ విగ్రహం. ఇది పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మీకు ఒకసారి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మల్లన్న దేవుడి విగ్రహాలు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి పూర్తి వీడియో మళ్ళీ పెడతాను. ఇది కూడా ఓపెన్ చేసి మీకు పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనకి ఈరోజు వచ్చిన విగ్రహాలు. ఇందులో నుంచి నేను ఇప్పుడు నేను చెప్పిన విగ్రహాలు ఇట్లా మీకు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలా బాగున్నాయి. ఈరోజు అయితే చాలా విగ్రహాలు వచ్చాయి. అందులో నుంచి కొన్ని సెలెక్టెడ్ చేసి మీకు చూపించాలని నా ఉద్దేశం అంతే. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చి శంకు చక్రాలు. ఇవి 2 కిలోల వరకు ఉంటుంది. ఇవి అయితే పెద్దగా ఉంటాయి, వెయిట్ బాగుంటుంది. ఇవేమో 1 కేజీ వరకు ఉంటుంది, కొంచెం మీడియం ఉంటుంది, బాగా యాంటిక్గా ఉంటుంది. ఇంకా వెరైటీగా చాలా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పటిదాకా చెప్పాను కదా, ఇది హనుమాన్ విగ్రహం. వెయిట్ వచ్చేసి మనకు 5 కిలోల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి మల్లన్న స్వామి విగ్రహం. ఇది కూడా చాలా బాగా వచ్చింది, ఎంతో నీట్గా ఉంది వర్క్ కూడా, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శంకుచక్రాల బాలాజీ. ఇది కూడా చాలా బాగా వచ్చినాయి ఇవి. ఇదైతే మనకు 10 కిలోల వరకు వెయిట్ ఉంటుంది. ఇంకొకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదేమో ఇంచుమించు 6 కిలోల 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. అదే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది 6 కిలోల 200 గ్రామ్స్ ఉంటుంది. చాలా బాగుంది, ఎంతో నీట్ వర్క్ కూడా ఉంది చూడండి. చూసారు కదా, ఎంతో చక్కగా డిజైన్ చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇక నెక్స్ట్ వచ్చేది ఫ్లవర్ అండి. ఈ ఫ్లవర్ కూడా ఎంతో చక్కగా నీట్గా వర్క్ ఉంది. Thank you for watching friends. Subscribe చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. వీడియో బాగుందనుకుంటే నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.